అందరికీ ఈరోజైతే ఒక మంచి కేక్ చూపిస్తాను, వీడియోలోకి అయితే వచ్చేయండి. హెల్దీగా ఉండడం కోసం అయితే పిల్లలకి వచ్చి హెల్దీగా మైదా పిండి వాడకుండా గుడ్డిలో మెల్లలాగా గోధుమ పిండితో చేస్తున్నాను ఇక్కడ కేకు. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని మంచిగా జల్లించుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ వంట సోడా వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మిక్సింగ్ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు షుగరు, మూడు గుడ్లను పగలగొట్టుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ పిండిలోకి వేసుకొని మొత్తము ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఎగ్గు వేస్తున్నాం కదా, ఇక్కడ ఎగ్గు వేస్తే స్మెల్ వస్తుంది, అందుకని వెన్నెల ఎసెన్స్ ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత నా దగ్గర కేక్ టిన్ లేదు, మనం రైస్ వండుకుంటాం కదా, ఆ గిన్నెలోకి అయితే బ్యాటర్ మొత్తం వేసేసుకొని ముందుగానే టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి అయితే పెట్టేసుకొని పైన ఈ విధంగా బరువు పెట్టుకొని థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. చూడండి ఇంతే, చాలా థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే మనకైతే ఈ విధంగా కుక్ అయిపోయింది. గోధుమ పిండి వేసాను కదా, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్.